Praise the Lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము గురి యొద్దకే మనము పరిగెత్తాలి. గురి యొద్దకే మనము పరిగెత్తాలి. వాక్య భాగము ఈ విధంగా సెలవిస్తుంది మనకి. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మనము పదమూడు పద్నాలుగు వచనాలు చూసినట్లయితే, సహోదరులారా, నేను ఇది వరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని. ఇక్కడ మనము దేవుని గురి యొద్దకు మాత్రమే పరిగెత్తాలి. దేవుడు ఇక్కడ మనకి చెప్తున్నాడు, క్రీస్తు యేసునందు దేవుని యొక్క ఉన్నతమైనటువంటి పిలుపునకు కలిగేటువంటి బహుమానమును పొందవలనని మనము గురి యొద్దకే పరిగెత్తాలి. దేవుడిచ్చేటువంటి బహుమానము కొరకు, బహుమానాన్ని పొందుకున్నట కొరకు మనము గురి యొద్దకు పరిగెత్తాలి. ఆ విధంగా పరిగెత్తాలని దేవుని యొక్క వాక్యమే, వాక్యమైనటువంటి దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. గురి యొద్దకు మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. వాక్య భాగము మనము చూసినట్లయితే మనము ఎలా పరిగెత్తాలి, అదేవిధంగా మనము పరిగెత్తేటువంటి పద్ధతి ఏ విధంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది అనేది మనం ఇక్కడ చూద్దాము. హెబ్రీ రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఆ ఒకటవ వచనము మనము చూసినట్లయితే, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనము మనము చూసినట్లయితే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచి పెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడు అయిన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి ఈ విధంగా సెలవిస్తుంది. ప్రతి భారంలో తీసివేసుకొని మనము పరిగెత్తాలని వాక్యము సెలవిస్తుంది. గురి వద్దకు ఏ విధంగా పరిగెత్తాలి అంటే, ఏ విధంగా పరిగెత్తేటువంటి పద్ధతి ఏంటి అంటే, ప్రతి భారంను కూడా మనము తీసివేసి యేసు గురి యొద్దకు మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. ఆయన ఇచ్చేటువంటి బహుమానము కొరకు మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ఏమనంటే, ప్రతి భారంను కూడా మనము తీసివేసి దేవుని యొద్దకు పరిగెత్తాలి. అదేవిధంగా మత్తయి సువార్త మనకు ఆ పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం కూడా ఈ విధంగా సెలవిస్తుంది మనకి. పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము సెలవిస్తుంది, ప్రయాసపడి భారము మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేతును అని వాక్యము సెలవిస్తుంది. నేను సాత్వికుడనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రయాసపడి భారము మోస్తున్నటువంటి మనము మన యొక్క భారములను తీసివేసి దేవుని యొద్దకు పరిగెత్తాలి. అప్పుడు దేవుడు మనకి విశ్రాంతిని కలగ చేస్తాడు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొద్దకు ఏ విధంగా మనము పరిగెత్తాలి అంటే మన యొక్క భారంలో తీసివేసి మనము పరిగెత్తినప్పుడు దేవుడు మనకి విశ్రాంతిని ఇస్తాను అని దేవుని యొక్క వాగ్దానము వాక్యము మనకి సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో ఈ రోజు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ఇచ్చేటువంటి బహుమానము కొరకు మనము పరిగెత్తాలి అంటే మన యొక్క భారాన్ని తీసివేసి పరిగెత్తాలి. కనుక మనం ఎప్పుడైతే మన భారాన్ని తీసివేసి పరిగెత్తుతామో అప్పుడు దేవుడు మనకి విశ్రాంతి కలగ చేస్తాను అంటున్నాడు. అదే విధంగా మనము హెబ్రీలకు రాసినటువంటి ఇదే పత్రిక మనము పన్నెండు ఇదే రెండో వచనంలో చూసినట్లయితే దేవుడు యొక్క దేవుని యొద్దకు ఏ విధంగా మనము పరిగెత్తాలి అంటే మన యొక్క పాపములను విడిచిపెట్టి పరిగెత్తాలి. దేవుని యొక్క సన్నిధానంలో మనము మన యొక్క పాపములను విడిచిపెట్టి పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. ప్రతి భారంను కూడా తీసివేసి పరిగెత్తాలి. దేవుడు అప్పుడు మనకి విశ్రాంతిని కలగజేస్తాడు. అంత మాత్రమే కాకుండా మన యొక్క పాపములను మనము విడిచిపెట్టి పరిగెత్తాలి. ఎప్పుడైతే మన పాపములను మనము విడిచిపెట్టి పరిగెత్తుతామో ఆ దే ఆ దేవుని గురి యొద్దకు మనము ఆ విధంగా పరిగెత్తాలని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. సామెతలు మనము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని. పాపమును విడిచిపెట్టి ప్రభు దగ్గరికి మనము పరిగెత్తాలి. అదే విధంగా అతిక్రమములను మనము దాచిపెట్టకుండా వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని యొద్దకు పరిగెత్తాలి. ఏ విధంగా పరిగెత్తాలి అంటే మన భారంను పనుల మన ప్రతి భారంను కూడా దేవునికి అప్పగించి మనము పరిగెత్తాలి. అప్పుడు దేవుడు మనకి విశ్రాంతి అనేది కలగచేస్తాడు. అదే విధంగా మన యొక్క పాపమును మనము విడిచిపెట్టి పరిగెత్తాలి. పాపంలో విడిచిపెట్టి పరిగెత్తడంతో పాటు మన యొక్క అతిక్రమములను మనము ఒప్పుకొని విడిచిపెట్టి మనము పరిగెత్తాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మనము మూడవ అధ్యాయము చూసినట్లయితే మూడవ అధ్యాయము ఆ పదకొండవ వచనము చూద్దాం ఒకసారి. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మనము ఏడు నుంచి పదకొండవ వచనము వరకు మనము చూసినట్లయితే ఇక్కడ వాక్య భాగము సెలవిస్తుంది. ఏ విధంగా చేతనైనను మృతుల నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థా పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలువాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమంగా ఎంచుకొనుచున్నాను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వెనుకున్నటువంటి వాటిని మరచి ముందున్న వాటి కొరకు మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. సమస్తమును కూడా మనము నష్టపరుచుకొని దేవుని వైపు చూస్తూ పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ దేవుని వైపు కేవలము దేవుని వైపు మనము చూస్తూ వెనుకున్నది మనము మరచి ముందున్నటువంటి మన లక్ష్యము కొరకు మనము పరిగెత్తాలి. సమస్తంను కూడా మనము నష్టపరుచుకొని క్రీస్తు కొరకు పరిగెత్తేటువంటి వారంగా ఉందాము. ఈ యొక్క నూతన సంవత్సరంలో అన్నిటిని కూడా మనము నష్టపరుచుకొని కేవలము క్రీస్తు కొరకు పరిగెత్తేటువంటి వారంగా ఉందాము. ముందున్నటువంటి మన లక్ష్యము కొరకు పరిగెత్తుదాము. క్రీస్తు రాకడ సమీపమై ఉంది. అనేక ఆత్మలు రక్షించబడవలసిన అవసరము ఉంది. అనేక ఆత్మలు రక్షించబడాలి. ఒక ఆత్మ కూడా నశించిపోట దేవుడికి ఇష్టము లేదు. కనుక వెనుకున్న వాటిని మరిచి ముందున్నటువంటి మన లక్ష్యము కొరకు మనము పరిగెత్తుదాము. సమస్తంలో నష్టపరుచుకొని క్రీస్తు కొరకు పరిగెత్తేటువంటి వారంగా ఉందాము. అదేవిధంగా మనము ఈ ఫిలి ఫిలిప్పు మూడు పదమూడులో చూసినట్లయితే కూడా మనకు దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏమని అంటే మనము క్రీస్తు యేసునందు ఉన్నతమైనటువంటి పిలుపుకును పిలుపుకు కలిగేటువంటి బహుమానము కొరకు మాత్రమే మనము పరిగెత్తాలని, ముందున్న వాటి కొరకు కాకుండా వేగిర పడుచు ముందున్న వాటి కొరకు కాదు, కానీ దేవుడు మనకు అనుగ్రహించేటువంటి బహుమానం కొరకు మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. ఇదే హెబ్రీ పత్రిక మనము రెండు పన్నెండు రెండులో వాక్యము వివరిస్తుంది. దేవుని వైపు చూస్తూ మనము పరిగెత్తాలి. యేసు క్రీస్తు వైపు చూస్తూ మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. దేవుని వైపు మాత్రమే చూస్తూ, యేసు క్రీస్తు వైపు మాత్రమే చూస్తూ మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. వాక్యము సెలవిస్తుంది మనకు మన పాపాలను విడిచి, మన యొక్క పాపాలను విడిచి సులువుగా చిక్కులు పెట్టేటువంటి భావాలను మనము విడిచి యేసు క్రీస్తు ఇచ్చేటువంటి బహుమానం కొరకు మాత్రమే మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా రెండవ తిమోతిలకు తిమోతికి రాసినటువంటి ఆ పత్రిక మనము చూసినట్లయితే నాలుగవ అధ్యాయము ఐదో వచనము చూద్దాం ఒకసారి. నాలుగవ అధ్యాయము ఐదవ వచనము మనము చూసినట్లయితే, అయితే నువ్వు అన్ని విషయములలో మితముగా ఉండము, శ్రమపడము, సువార్తికిని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుమని వాక్యము సెలవిస్తుంది. మనము మితంగా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. సువార్తికుని యొక్క పని చేయాలని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా మన పరిచర్యను మనము సంపూర్ణంగా జరిగించాలని వాక్యము సెలవిస్తుంది. వాక్యానుసారంగా ఈ లోకంలో మనము జీవిద్దాము. ఏ ఏ విధంగా మనము గురి యొద్దకు పరిగెత్తాలి అంటే, ఏ విధంగా మనము పరిగెత్తాలి అంటే యేసు వైపు చూస్తూ క్రీస్తు ఇచ్చేటువంటి బహుమానము కొరకు మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. యేసు క్రీస్తు అనుగ్రహించేటువంటి బహుమానం కొరకు మాత్రమే మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. ఎలా పరిగెత్తాలి మనము అంటే మన యొక్క ప్రతి భారంను కూడా తీసివేసి మనము పరిగెత్తాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా పరిగెత్తుతామో దేవుడు మన యొక్క ప్రతి భారంను మనకు తీసివేసి విశ్రాంతిని కలగ చేస్తానని వాక్యం ద్వారా సెలవిస్తుండు. అదే విధంగా మన పాపంను విడిచిపెట్టి మనము పరిగెత్తాలి. మన పాపాన్ని మనము విడిచిపెట్టి పరిగెత్తాలి. మన అతిక్రమములను మనము ఒప్పుకొని విడిచి మనము పరిగెత్తాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా వెనుకున్న వాటిని మర్చి మనము ముందున్న వాటి కొరకు మాత్రమే మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. ముందున్న వాటి కొరకు మాత్రమే మనము వేగిరపడుచు పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. యేసు వైపే మన గురి ఉండేదిగా ఉండి మనము పరిగెత్తాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా విశ్వాసంతో మనము పరిగెత్తాలని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ విధంగా పరిగెత్తుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. దేవుడు ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో మన ఫలభరితము చేయును గాక. గురి యొద్దకే మనము పరిగెత్తేటువంటి వారంగా ఉందము గాక. ఆమేన్.